ప్రభు పేరిట శుభములు. ఇదొక ప్రాంతం, ఇదంతా కూడా ఒకసారి మీరు చూడాలి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మణిపూర్లో జరిగినటువంటి భయంకరమైన అల్లర్లకు అయిపోయి చనిపోయినటువంటి వారి సమాధులు ఇవి. వీటిని చాలా వరకు వీటిని కొన్ని నెలల వరకు కూడా ఇవ్వకుండా దాచారు. హాస్పిటల్లో దాచేశారు ఇవన్నీను. చాలా గొడవలైన తర్వాత మొన్న మొన్న వచ్చినప్పుడు బరీలు చేశారు. వీళ్ళందరూ కూడా ఆ భయంకరమైన అల్లర్లలో చనిపోయినటువంటి వారు. అందరి సమాధులు మనం చూస్తున్నాం. వీళ్ళందరినీ చాలా వరకు పాపం చాలా మంచి జీవితాన్ని జీవించిన వారు, ఏ అన్యం పుణ్యం తెలియని వారిని భయంకరంగా ఆ రోజు ఆ గొడవల్లో చంపేశారు. ఆ సమాధుల మధ్యలో మనం ఉన్నాం, చూడొచ్చు. ఇవన్నీ కూడా సమాధుల్ని మొన్న మొన్నే వీటన్నిటిని కూడా అక్కడ బరియలు చేయడం జరిగింది. ఇవి మనం ఆ గ్రౌండ్ దగ్గర ఉన్నాం, ఒకసారి చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా చూస్తున్నాం, ఇవన్నీ సమాధులు. ఇవన్నీ చాలా ఎత్తైన కొండ ప్రదేశం, కొండ మీద ఈ యొక్క సమాధులు కట్టడం జరిగింది ఈ మణిపూర్ ప్రాంతంలో. మరొకొకటి మీకు ముందుకు తీసుకెళ్తాను, మీరు చూడొచ్చు. వాల్ ఆఫ్ రిమెంబరెన్స్, గతంలో అక్కడ ఉన్న సమాధి పెట్టెలు మీరు చూసారు కదా, ఆ పెట్టెలు వీరి కోసమే పెట్టినవి. ఆ పెట్టెలు పెట్టి నిరసన చేసేవారు. ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఆ పెట్టెలు పెట్టి నిరసన చేసేవారు చురాచాంద్పూర్లో. వారు అలా పోరాటం చేసిన తర్వాత ఈ వీరి యొక్క మృతదేహాలన్నీ కూడా హాస్పిటల్లో మార్చరీలో భద్రపరిచారు. అవి ఇవ్వడానికి చాలా కొన్ని నెలల కాలం పట్టిన తర్వాత ఈ మధ్యకాలంలో వాటన్నిటిని తీసుకొచ్చి ఒకేసారి ఇక్కడ సమాధి చేయడం జరిగింది. ఒకేసారి ఇదంతా చూస్తున్నారు కదా, ఒకేసారి ఇక్కడంతా కూడా సమాధి చేయడం జరిగింది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఇవన్నీ కనపడుతున్నాయి మనకు సమాధులు. ఇవన్నీ సమాధులే. వీళ్ళందరూ సుమారుగా 154 మంది భయంకరంగా ఆ రోజు బలైపోయినటువంటి పరిస్థితులు. 154 మంది చంపబడ్డారు. ఒక్కరోజు చంపబడిన వారి యొక్క సమాధులు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ చూస్తున్నారు కదండి, 154 మంది ఒకేసారి వారు చంపబడితే వారందరి మృతదేహాల్ని దాచిన తర్వాత కొన్ని నెలలు మార్చురీలో దాచిన తర్వాత ఖాళీ బాక్సెస్తో చురాచంద్పూర్లో ఒక వాల్ ఆఫ్ రిమెంబరెన్స్ అనే ఆ ప్రాంతంలో వారు నిరసన చేస్తే అప్పుడు వారికి ఆ పోరాటం తర్వాత వీళ్ళందరినీ కూడా హెలికాప్టర్లో తీసుకొచ్చారు. ఈ శవాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ బరియల్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఆ చుట్టూ ఉన్నాం. ఇది ఈ మణిపూర్ యొక్క పరిస్థితి. ఇది ఎప్పటికీ కూడా భారతదేశంలో ఉన్న, ప్రపంచ దేశంలో ఉన్న వ్యక్తులు మర్చిపోలేని ఒక భయానకమైనటువంటి ఇన్సిడెంట్ ఇది. రెండు జాతుల మధ్య వైరంగా చెప్పుకుంటూ వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళు ఇంచుమించుగా వీరందరూ కూడా క్రైస్తవులే, వీరందరూ క్రిస్టియన్సే, వీరందరినీ కూడా క్రైస్తవులనే చంపారు. వీరందరూ క్రైస్తవులే చంపబడ్డారు. అమాయకంగా అన్యం పుణ్యం ఎరగకుండా ఊచకోతకి బలైనటువంటి ఒక మత ఛాందస్సవాదానికి ఒక మాటలో చెప్పాలంటే చనిపోయినటువంటి వ్యక్తులుగా మనకి ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా మనకు కనపడతాయి. ఇవన్నీ కూడా సమాధులు. మరి వీరందరి కుటుంబాల కొరకు ప్రార్థించండి. వీలైనంత వరకు వీరందరినీ మేము కొంతమందిని దర్శించాం, వారికి సహకరించాం. ఇంకా చాలామంది విక్టిమ్స్ ఉన్నారు. వారందరికీ దేవుడి చేతుల మీద భవిష్యత్తులో ఎన్నో సహాయ కార్యక్రమాలు అందించాలని మేము ఆశపడుతున్నాం. మరి వీరి కుటుంబాలు వారు లేరు, వారి కొరకు ప్రార్థించమని మనవి చేయొచ్చు. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.